మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to Suman T V news. నేను సాయి. తెలంగాణలో ముఖ్యంగా దక్షిణాదిలో బలపడాలనుకుంటున్నటువంటి బీజేపీ పార్టీ తెలంగాణ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంది. గత ఎన్నికల నుంచి కానీ అంతకుముందు నుంచి కూడా ఏదో రకమైనటువంటి ఇక్కడ కార్యక్రమాలను రూపొందిస్తూ అనేక పార్టీ బలం బలం కోసం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా పసుపు బోర్డు కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం కనపడుతుంది. ఇప్పుడు తాజాగా మరొక అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. గతంలో నిర్వహిస్తున్నటువంటి అంశమే కానీ కొత్త పేరుతో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క అంశాన్ని తీసుకురావడం జరిగింది. అదే సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ విమోచన దినోత్సవం. సో దాన్ని ఇప్పుడు హైదరాబాద్ విమోచన దినోత్సవంగా ఇక నుంచి ఎవ్రీ ఇయర్ అధికారికంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించడానికి నోటిఫై కూడా చేసింది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే. సో ఈ యొక్క అధికారికంగా ఈ నిర్వహించేటువంటి ప్రక్రియ బీజేపీకి కల కలిసి వస్తుందా?
నమస్తే సార్.
అండ్ దీంట్లో ఇంకొక చిన్న లాజిక్, మొన్నటి వరకు తెలంగాణ విమోచనం అన్నాం, ఇప్పుడు హైదరాబాద్ విమోచనం అంటూ అధికారికంగా నోటిఫై చేసింది. రెండింటికి తేడా ఏంటంటారు?
అంటే తెలంగాణ ఆ హైదరాబాద్ ఇప్పుడు మనం ఉన్నటువంటి బౌండరీస్ డిఫరెంట్ బౌండరీస్, అందుకనే హైదరాబాద్ విమోచన. ఎందుకంటే హైదరాబాద్ రాష్ట్రానికి లేదా హైదరాబాద్ రాజ్యానికి స్వాతంత్రం వచ్చిన రోజు సెప్టెంబర్ పదిహేడు. భారతదేశానికి ఆగస్టు పదిహేను ఎలాగో ఈ హైదరాబాద్ రాజ్యానికి సంబంధించినంత వరకు సెప్టెంబర్ పదిహేడు స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. అంటే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నెల ఒక ఒక సంవత్సరం ఒక నెల అంటే పదమూడు నెలల పాటు ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా నిజాం రాజ్యం లేదా నిజాం నియంతృత్వంలోనే ఉన్నటువంటి పరిస్థితి. అది జరిగి ఆ విమోచన జరిగినటువంటి సందర్భం. దానికి అనేక త్యాగాలు జరిగినాయి. చాలా సంస్థలు పోరాటం చేసింది, కాంగ్రెస్ పోరాటం చేసింది, కమ్యూనిస్టులు పోరాటం చేశారు. అలానే ఆర్య సమాజ్ లాంటి సంస్థలు ఇక్కడ స్వాతంత్ర పోరాటాన్ని నడిపించినటువంటి ప్రయత్నం చేసింది. అలానే సామాజిక చైతన్యాన్ని రగిలించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా జాతీయ స్థాయిలో గౌరవించాల్సినటువంటి అంశం అనేటువంటి మాట కూడా ఎక్కువగా వినిపించింది. సమైక్య రాష్ట్రం ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉద్యమవాదులుగా ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ విమోచనను అధికారికంగా నిర్వహించాలి అనేటువంటి మాటను పదే పదే చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన పరిణామాల్లో కొత్తగా ఏర్పడినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పుడు దాన్ని చాలా వరకు డౌన్ టౌన్ చేసిన డౌన్ టౌన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే నిజాం రాజును కూడా దశల వారీగా పొగుడుతూ వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
పొగిడినారు, అవును.
వాటికి వాళ్ళు చెప్పేటువంటి వర్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే గంగా జమున తెహజీబు, హిందూ ముస్లిం బాయి బాయి సూక్తి ముక్తావళి మొత్తం కూడా చెప్పారు. కానీ చరిత్రను ఎవరు మార్చేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి తప్పిదాలని ఈరోజు మనం సవరించకపోయినా కానీ స్మరించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ క్రమంలోనే బీజేపీ నాయకత్వం పదే పదే హైదరాబాద్ విమోచనని నిర్వహించాలనేటువంటి మాట మాట్లాడింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఒక్కటే, ఎందుకంటే హైదరాబాద్ రాజ్యంలో స్వతంత్ర రాష్ట్రంగా ఉన్నటువంటి ప్రాంతం ఒకే ఒకటి తెలంగాణ రాష్ట్రం. ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రాజ్యంలో ఎనిమిది జిల్లాలు, ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి జిల్లాలు, తర్వాత రంగారెడ్డి జిల్లా, ఖమ్మం జిల్లా ఏర్పాటైన తర్వాత పది జిల్లాలు అయినాయి. అలానే మరొక ఐదు జిల్లాలు మరాఠ్వాడ ప్రాంతంలో ఉన్నాయి, మూడు జిల్లాలు కర్ణాటక ప్రాంతంలో ఉన్నాయి.
కర్ణాటక.
ఇప్పటికి కూడా మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆ పాత హైదరాబాద్ ప్రాంతాన్ని, అంటే ఔరంగాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా అప్పటి నిజాం ఇన్ఫ్లుయెన్స్ అంతా కనిపిస్తుంది అక్కడ జీవన విధానంలో కూడా. అలానే హైదరాబాద్ కర్ణాటక అంటారు, కర్ణాటకలో ఇప్పుడు కళ్యాణ కర్ణాటక అని పేరు పెట్టింది బీజేపీ. సో ఆ కళ్యాణ కర్ణాటకలో కూడా హైదరాబాద్కు ఉన్నటువంటి సామీప్యత అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అవి రెండు కూడా ఒక రాష్ట్రంలో భాగమైనటువంటి ప్రాంతాలు. తెలంగాణ ప్రాంతం మాత్రం ఒక స్వతంత్ర రాష్ట్రంగా ఏర్పడినటువంటి సందర్భం కాబట్టి తెలంగాణ అధికారికంగా దీన్ని నిర్వహించాలనేటువంటి ప్రతిపాదనను చాలా సందర్భాల్లో రాజకీయ పార్టీలు డిమాండ్ చేసినాయి.
అవును.
కానీ దాన్ని ఆచరణలో తీసుకునేటువంటి ప్రయత్నం అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయాలి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎంఐఎంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, అలానే ఆ రోజు విమోచన కోసం జరిగిన పోరాటం అంతా నిజాం నవాబు మీద లేదా అప్పటి రజాకార్ ముస్లిం సైన్యాల మీద జరిగింది కాబట్టి మళ్ళీ ఇక్కడ మత సామరస్యం దెబ్బతింటుంది అనేటువంటి ఆలోచన చేస్తారు కాబట్టి ఈ నిర్ణయం అధికారికంగా జరగడానికి స్కోప్ లేదు. అయితే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో తన అస్తిత్వాన్ని చాటుకునేటువంటి ప్రయత్నం చాలా బలంగా చేస్తుంది. ఇందాక మీరు అన్నట్టుగా గత ఎన్నికల్లో కొన్ని ప్రయత్నాలు చేసింది. దాని ఫలితంగానే ఇండివిజువల్గా మొదటిసారిగా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో ఎనిమిది అసెంబ్లీ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్లో లోక్సభకు సంబంధించి నాలుగు సీట్లు గెలిచింది. సో ఇండివిజువల్గా గెలవడం, స్వతహా పార్టీ పొత్తులు లేకుండా గెలిచినటువంటి సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఈసారి అది ఆ బలాన్ని మరింతగా రెట్టింపు చేసుకోవాలంటే హైదరాబాద్లో ఒక సెంటిమెంట్ అంశాన్ని ప్రధానంగా తీసుకోవాలనేటువంటి ఆలోచన చేశారు. ఈ క్రమంలో కేంద్ర హోంశాఖ, కేంద్ర పర్యాటక శాఖ ఇవన్నీ కూడా గతంలో నిర్వహించినాయి ఉత్సవాలు. కిషన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి గత రెండు మూడేళ్లుగా ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో, అంటే సాంస్కృతిక శాఖ ఉండేటువంటి నిధులతో భాగంగానే ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మొదటిసారిగా కేంద్ర హోంశాఖ ఒక గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది.
అవును.
హైదరాబాద్ లిబరేషన్ డేగా దీన్ని గుర్తిస్తాం మేము సెప్టెంబర్ పదిహేను. అంటే హైదరాబాద్లో మాత్రమే కాదు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మాత్రమే కాదు, అప్పటి హైదరాబాద్ రాజ్యం అంతటా కూడా ఆ విమోచన దినోత్సవాన్ని నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా ఉంది. ఇది ఎన్నికల ముందర తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా రాజకీయ ఆసక్తి ఉంటుంది, రాజకీయ ప్రేరితమైనటువంటి వాదన కూడా ఉండే అవకాశం ఉంది. కానీ హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించి, అప్పటి హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించినటువంటి చరిత్ర, ఎందుకంటే నలభై ఎనిమిదిలో స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసే వరకు కూడా హైదరాబాద్ రాజ్యం హైదరాబాద్ రాష్ట్రంగా ఈ భారతదేశంలో ఉంది.
అవును.
కాబట్టి ఆ రా స్వతంత్ర రాష్ట్రంగా ఉన్న సందర్భంలో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, బూర్గుల రామకృష్ణారావు గారి ఆధ్వర్యంలో. సో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హైదరాబాద్ విమోచనని అధికారికంగా నిర్వహించేటువంటి ప్రయత్నం చేయలే. ఎందుకంటే ఒకవేళ అప్పుడు చేస్తే అప్పుడప్పుడే మానుతున్న గాయాలు మళ్ళీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక మాట చెప్పి ఆ చరిత్రను మొత్తాన్ని కూడా పరిహరించారు. కానీ కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజాం దేవుడు అని చెప్పేటువంటి ప్రయత్నం కూడా కొంతమంది చేశారు. ఎందుకంటే నిజాం ఖచ్చితంగా రాజు నిరంకుశుడు, తన అధికారాలను ఉపయోగించుకునేటువంటి క్రమంలో కొన్ని అవసరాల మేరకు అభివృద్ధి పనులు కూడా చేయాలి.
అవును.
కానీ ఆ అంశాలని సాకుగా చూపించి ఆయన కూడా దార్శనికుడు అని చెప్పేటువంటి వాదనని ఆ రోజు ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నిజాం రాజు నిజంగా అంత దార్శనికుడు అయితే దాశరథి లాంటి మహాకవి నిజాం రాజు జన్మ జన్మాల బూజు అనాల్సినటువంటి అవసరం లేదు.
అవును.
కాబట్టి చరిత్రను మనం మార్చలేము. మంచి జరిగినా చెడు జరిగినా ఆ రోజు బాధితులుగా ఉన్నది హైదరాబాద్ రాజ్య ప్రజలు. ఈరోజు హైదరాబాద్ రాజ్యం ఆనాటి విమోచనని అధికారికంగా నిర్వహించాలనేటువంటి ఒక సంకేతాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత ఉంటుందని నేనైతే భావించడం లేదు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి అనేక మంది ముస్లిం దార్శనికులు, స్కాలర్స్ కూడా నిజాం రాజ్య నిరంకుశత్వాన్ని వ్యతిరేకించారు. షోయబుల్లా ఖాన్ లాంటి పత్రికా రచయితని, జర్నలిస్ట్ని నడివీధిలో ఇక్కడ కాచిగూడ ప్రాంతంలోనే ఆయన రెండు చేతులు నరికేశారు నిజాం రాజ్యానికి వ్యతిరేకంగా ఒక ఆర్టికల్ రాసినందుకు.
అవును.
కాబట్టి అలానే మగ్దుమ్ మొహియుద్దీన్ ఎన్నో కవిత్వాలు రాశారు హైదరాబాద్కు సంబంధించి, కమ్యూనిస్టు ఉద్యమాలకు ఆయన ఇక్కడ నుంచి ఆయన ఇక్కడ కేంద్రంగానే నడిపించినటువంటి నాయకుడు. సో వీళ్ళ వీళ్ళందరి ఆత్మలు కూడా సంతోషిస్తాయి ఒక రకంగా లిబరేషన్ డేని అధికారికంగా చేస్తే. ఒక అరుదైనటువంటి సందర్భంలో ఈ ఘనతని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా గుర్తించేటువంటి ప్రయత్నం చేసింది అని మాత్రం మనం అనుకోవడానికి అవకాశం ఉంది.
రైట్. ఇంకొకటి, మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ పోటీ పడి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టుకున్నా కూడా నిర్వహించుకున్నారు.
అవును
ఇప్పుడైతే బీజేపీ అదే స్టాండ్తో నుండి కన్ఫర్మేషన్గా అధికారికంగా చేస్తుంది. కాంగ్రెస్ ఏ ఏ స్టెప్ తీసుకోబోతుంది, బీఆర్ఎస్ ఏ స్టెప్ తీసుకోబోతుంది నెక్స్ట్ ఇయర్ సెవెంటీన్త్కి? ఇది ఎన్నికలకి ఈ రెండింటికంటే కూడా బీజేపీకి ఎక్కువ అవకాశం ఉన్నట్టు కనపడుతుంది, సిఏఏ ఇప్పుడు అమలు అవుతున్నటువంటి సందర్భంలో కూడా.
అవును అంటే ఇప్పుడు ఒకటే, బీజేపీ ముందే తీసేసుకుంది స్టెప్, ఇప్పుడు వేరే వాళ్ళకి ఆప్షన్ లేదు. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామి కావచ్చు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దూరంగా ఉంటే దానికి మనం ఏం చేయలేం. గతం వరకు ఉన్నటువంటి సందర్భం ఏంటంటే కేంద్ర సాంస్కృతిక శాఖ కానీ పర్యాటక శాఖ కానీ ఒక కార్యక్రమంగా మాత్రమే దీన్ని నిర్వహించింది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ అధికారికంగా హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని ప్రకటించింది కాబట్టి ఇక్కడి నుంచి జరిగేటువంటి కార్యక్రమం వేరుగా ఉంటుంది. మొన్నటి వరకు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ దాన్ని విలీన విమోచన దినోత్సవం అనడానికి కూడా ఇష్టపడాల, విలీన దినోత్సవంగా దాన్ని ఇంటర్ప్రిట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు.
అవును.
అది ఎవరి నుంచి విమోచనం కాదు, ఇది భారత యూనియన్లో కలయికగా కలయికగా మనం దాన్ని చూపించాలి అనేటువంటి మాట చెప్పుకుంటూ వచ్చారు.
సమైక్యత స్ఫూర్తి అన్నట్టుగా.
కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు చేసినటువంటి ధైర్యమైనటువంటి నిర్ణయం, అందుకే కదా ఉక్కు మనిషి అనేది ఆయన.
అవును.
ఇక్కడ అక్కడ జునాగఢ్ని కలపడం కానీ, ఇక్కడ హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేసినటువంటి విధానం కానీ, లేదంటే భారతదేశం నడి మధ్యలో ఒక స్వతంత్ర దేశంగా హైదరాబాద్ ఉండి ఉండేదేమో ఆ రోజు, లేదా ఇంకొక పాకిస్తాన్ ఉండి ఉండేదేమో.
అవును.
ఎందుకంటే అప్పుడు east Pakistan, central Pakistan, south పా వెస్ట్ పాకిస్తాన్ అనేటువంటి మాట చెప్పారు. కాబట్టి ఇక్కడ ఇంకొక ఇది ఉండేది. సో వీటన్నిటిని కూడా ఈ తరం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తనదైన శైలిలో ఒక అధికారికమైనటువంటి ఆమోదాన్ని దీనికి తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి క్రమంలో ఇప్పుడు ఆగస్టు పదిహేను, అందరూ ఆగస్టు పదిహేను అంటే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు చెప్తున్నాం. ఎవరి నుంచి స్వాతంత్రం వచ్చింది, వాళ్ళు చేసిన దారుణాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి స్వాతంత్రం సాధించడం అనేది ఒక సమైక్య విజయంగా చెప్పుకుంటున్నాం. రేపు హైదరాబాద్ విమోచనకు సంబంధించి కూడా ఆ తరహా ఇదే ఉంటుంది. కానీ అది ముస్లింల మీద గెలిచినటువంటి లేదా ముస్లింల మీద ఆధిపత్యం చేసినటువంటి సందర్భంగా చెప్పడానికి అవకాశం లేదా ముస్లింలు మన మీద చేసిన దాష్టికాలను గుర్తు చేసుకునేటువంటి సందర్భం అనడానికి ఆస్కారం లేదు.
అవును.
ఎందుకంటే అప్పటి నుంచి కూడా హిందువులు ముస్లింలు కలిసికట్టుగా జీవించారు. ఇక్కడ సమస్య వచ్చిందల్లా కూడా రాజ్యంతోనే, రాజ్యం పరిపాలించిన వాళ్ళతోనే సమస్య వచ్చింది.
అవును.
కాబట్టి అలాంటి పరిస్థితులు ఉండబట్టే కదా పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడులో తురేబాజ్ ఖాన్ అనేటువంటి ఆయన నిజాం నవాబు మీదే తిరుగుబాటు చేశాడు. అది నిజాం కుటుంబ సభ్యుడు ఆయన మళ్ళీ.
సో అప్పుడే ఆయన స్వాతంత్రం కావాలని చెప్పాడు. బ్రిటిష్ వాడికి అలయన్స్గా నువ్వు వెళ్ళావు కాబట్టి నేను తిరుగుబాటు చేస్తున్నాను నీ మీద అని చెప్పి ఆయన మీద తిరుగుబాటు చేసి కింగ్ కోటి ప్యాలెస్, ఇక్కడ మన కోటి ఇప్పుడు ఉమెన్స్ కాలేజ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ పైన ఆయన స్వతంత్ర సైన్యాలను ఏర్పాటు చేసుకుని దాడి చేశారు పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వాతంత్ర సంగ్రామం భారతదేశంలో జరిగినటువంటి సందర్భంలో.
అవును
కాబట్టి చరిత్రలో చాలా అంశాలు ఉన్నాయి. ఇది హిందూ ముస్లింలకు సంబంధించినటువంటి అంశం ఎట్టి పరిస్థితుల్లో కాదు.
అవును
హైదరాబాద్ రాజ్యానికి సంబంధించినటువంటి చరిత్రను గుర్తు చేసేటువంటి సందర్భంగా మనం చూడాలి. రాజకీయ పార్టీలు ఖచ్చితంగా రాజకీయ కోణంలో చూస్తాయి. బీజేపీ ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడంలో కూడా రేపు ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని తీసుకొని ఉండొచ్చు.
ఉండొచ్చు ఖచ్చితంగా. అవును
ఎందుకంటే మామూలుగా సెప్టెంబర్ పదిహేడు వాదన ఎప్పుడు ఎప్పుడు వస్తుందంటే ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం అయిన వెంటనే మొదలైంది.
ఆ టైం వన్. అవును
ఒక నెల రోజులు ఎలా చేయాలి అనేటువంటి చర్చ, దానికి అనుకూలంగా వ్యతిరేకంగా ఈ నిర్ణయాలు జరిగేటువంటి పరిస్థితి. ఇంత తొందరగా మార్చి నెలలోనే సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుందంటే అందులో రాజకీయ వ్యూహం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రతి వ్యూహం కూడా ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ అనుసరించవచ్చు, బీఆర్ఎస్ పార్టీ కూడా అనుసరించవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడు ఎంఐఎంతో మైత్రి బంధం కొనసాగిస్తుంది. ఇక్కడ విమోచన దినోత్సవం అనేటువంటి మాట వచ్చిన ప్రతిసారి ఎంఐఎం దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో మొన్నటి వరకు కేసీఆర్ గారు ఏం చేశారో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.
right right thank you sir. So మొత్తానికి ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అధికారికంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ని నోటిఫై చేసింది. ఇక నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని అయితే నిర్వహించనుంది.